హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. వంకాయ ఫ్రై ఎప్పుడు చేసుకునేలా కాకుండా డిఫరెంట్ టేస్ట్ తోటి సూపర్ సూపర్గా ఉంటుంది. సింపుల్గా టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా ట్రై చేయండి తప్పకుండా. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక వంకాయని ఒక నాలుగు నాలుగైదు పీసులు లేదా ఐదారు పీసులు వచ్చేలాగా కట్ చేసుకొని అన్ని ఉప్పు నీళ్ళలో అలా పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం దాన్ని. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అండి, నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఇవి బాగా ఆవాలు కొద్దిగా చిట్టుపట్లాడాలి. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేస్తున్నాను. పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కచ్చపచ్చ దంచుకున్న నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక మూడు ఎండుమిర్చిలు తుంపి వేసుకోండి. పోపు బాగా వేగాలండి, మంచి గోల్డెన్ కలర్ రావాలి. మనం వేసిన అన్నీ కూడా మంచి కలర్ రావాలి. ఇవి కలర్ వచ్చేలోపు మనం వేరే ప్యా పొయ్యి మీద ప్యాన్ ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ వరకు వేరుశెనగ గుళ్ళు వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వాలి అవి. ఇలా మనము ఇది పొడి రెడీ చేసుకొని కానీ ఫ్రైలో వేసుకుంటే వంకాయ ఫ్రైలో సూపర్ టేస్ట్ అనమాట. ఇందులోకి మనము రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కొద్దిగా శనగపిండి వేసుకుందామండి. మంటని లోలో పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెడితే కూడా మాడిపోతుంది. మనకు ఆ వేడికే మనకి ఫ్రై అవుతుంది శనగపిండి. చూసారు కదా, మంచిగా దోరగా వేయించుకుందాము. ఫ్లేమ్ని మాత్రం లోలో పెట్టేసేయండి. బాగా ఇవి దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి చల్లారేలోపు మనకు పోపు కూడా మంచి కలర్లోకి రెడీ అయి ఉంటుంది. చూసారు కదా, పోపు కూడా మంచి కలర్లోకి వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే కట్ చేసుకున్న వంకాయ ముక్కలను వేసి బాగా కలుపుదాము. ఒకసారి పోపు అంతా కూడా కలిసేలాగా కలుపుకుందాము. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసేయండి. చూసారు కదా, మనకి పోపులు అన్నీ ఒకసారి ముక్కలంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందామండి. నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఈ రెండింటిని కూడా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుదాము. బాగా కలుపుకుందామండి. చూసారు కదా, ఆ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కలు మగ్గే వరకు కలుపుకుందాము. చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి. చూసారు కదా, వంకాయని మనం ఎన్నో రకాలుగా రెడీ చేసుకుంటుంటాం. ఈ విధంగా చేసి చూడండి ఒకసారి మూత పెట్టుకొని. ఇప్పుడు మనం ముందుగానే వేయించుకున్న పల్లీలు అవన్నీ కూడా వేరుశెనగ గుళ్ళని కూడా చల్లారిపోయాయి. ఒక బ్లెండర్ తీసుకొని పొడిగా పట్టుకుందాము. మరీ మెత్తగా ఫైన్ పౌడర్లా కాకుండా కొద్దిగా పొలుకుగా పట్టుకోండి, మనకి బాగుంటుంది. ఇప్పుడు ఈ పక్కన పెట్టుకొని వంకాయ ఫ్రైని చూద్దాము. మనకు బాగా ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయండి. చూసారు కదా, ఒకసారి అలా కలిపేసి పొడిని వేసి ఇంకోసారి కలిపేద్దాము. ఫ్లేమ్ని లోలో పెట్టేసేయండి ఇప్పుడు, ఎందుకంటే మనకి శనగపిండి అడుగంటుతుంది కాబట్టి ఫ్లేమ్ని లోలో పెట్టేసి బాగా రెండు మూడు నిమిషాల పాటు కలపాలండి. అప్పుడే మనకి అప్పుడే మనకి వేగిన వాసన వస్తుంది, మంచి సువాసన వస్తుందండి.
చూసారు కదా, ఈ విధంగా ఒకసారి చేయండి ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం. ఇప్పుడు లోలోనే పెట్టేసేయండి, బాగా మగ్గుతుంది. చూద్దాము, మళ్ళీ ఒకసారి కలుపుదామండి. రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలిపారంటే పొడి పొడిగా రెడీ అవుతుందన్నమాట. ఇలా మనం పక్కన పొడి రెడీ చేసి పెట్టి పెట్టి వేసుకుంటే అసలు సూపర్ టేస్ట్ అండి, అసలు అదిరిపోతుంది. వేడివేడి రైస్లోకైనా చపాతీకైనా సూపర్ సూపర్ అనమాట టేస్ట్ అయితే. ఒకసారి ఇలా ఈ విధంగా చేయండి, ఇంట్లో అందరూ ఇష్టపడతారు ఈ వంకాయ ఫ్రైని. రకరకాలుగా చేస్తుంటాము, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్ వరకు నేను కారం వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసాను. వేసి అంతా ఒకసారి కలుపుదాము. ముక్కలకు బాగా పట్టిద్దాము కారాన్ని. ఒక డిఫరెంట్ టేస్ట్ అండి. శనగపిండి వేసాం కదా, కమ్మటి టేస్ట్ వచ్చిందనమాట, అసలు సూపర్గా ఉంది. అంతా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి వన్ మినిట్ తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. సూపర్ సూపర్ టేస్ట్. ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.